ములుగు జిల్లాలో శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తాడ్వాయి మండలంలోని గుత్తికోయగూడెంలో స్వయంగా దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం వారితో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అటవీశాఖ అధికారులతో మాట్లాడి రోడ్ల సమస్యలు పరిష్కరిస్తామని, గుత్తికోయగూడెంలో విద్యార్థులకు పుష్టికరమైన భోజనంతో పాటు నాణ్యమైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మా సీఎం గారు చెప్పినట్టుగా ప్రతి ఊర్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అది వాగులైనా, వంకలైనా, గుట్టలైనా, పుట్టలైనా ప్రజలు ఎక్కడుంటారో అక్కడికి వెళ్ళి మన అధికారులు ఈ రకంగా దరఖాస్తు ఫామ్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి దేనికి అర్హత ఉందో వాళ్ళ ద్వారానే ఈ ఫామ్స్ నింపించుకొని మరి ప్రభుత్వ అధికారులు ఇక్కడ మీరు సెక్రటరీ గారు, కార్యదర్శి గారి చేత ఈ యొక్క ముండాలతో తాడ్వాయి మండలంలోని మరి తాడ్వాయి గ్రామ పంచాయతీ పరిధిలోకి వచ్చేటువంటి ముండాలతో గ్రామం నుంచి ఈ రకంగా ప్రజల యొక్క దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి చివరి ఇంటి వరకు, ప్రతి ఊర్లో చివరి ఇంటి వరకు, ప్రతి నియోజకవర్గంలో చివరి ఊరు వరకు అది ఏదైనా ఉండని, ఎన్ని అవాంతరాలైనా రాని ఈ ఈ ఈ ప్రాంతంలో బ్రతికే వారికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా దరఖాస్తులు తీసుకొని రేపు రాబోయేటువంటి కాలంలో ఇండ్లు కానీ, పెన్షన్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల మహిళలకు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈరోజు తాడ్వాయి మండలంలో మనం ఈ యొక్క ముండాలతో గూడెంలో ఉండడం జరిగింది. ఈ ఇది కాంగ్రెస్.